హాయ్ అండి, నా కొత్త laptop ఫుల్గా ఇన్స్టలేషన్ అంతా కూడా చూపించాను, చూసేసేయండి. అమెజాన్లో ఆర్డర్ చేశాను. నేను work from home చేస్తూ ఉంటాను కదండి, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. work from home చేసేటప్పుడు వర్క్ నేర్పించటానికైనా అలాగే న్యూట్రిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికైనా కూడా నాకు laptop బాగా అవసరం పడుతుంది. పాస్ట్ 3.5 ఇయర్స్ నుంచి కూడా నేను ఇలాగే work from home చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో టీం అందరికీ ఇప్పటి వరకు ఓల్డ్ laptop ఉంటే దాంతో వర్క్ చేశాను అనమాట. సో అది అన్ని యాప్స్ సపోర్ట్ అవ్వకపోవడం వల్ల కొత్తదైతే ఆర్డర్ చేసుకున్నాను. అమెజాన్ ప్రొటెక్షన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా సెక్యూర్గా పంపించాడు. infinix ఆర్డర్ చేశానండి, 13th generation i9 processor and battery కూడా హెచ్ ఆర్డర్ చేసుకున్నాను. నేను జూమ్ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటానన్నమాట, అందుకని బ్యాటరీ కూడా హెచ్ తీసుకున్నాను అనమాట. సో నేను అంతా కూడా నాకు ఓకే ఫ్రెండ్లీగా ఉంది అన్న తర్వాత మీ అందరికీ కూడా చూపించాలి అని కొంచెం టైం అయితే తీసుకున్నాను. సో మన laptop పెర్ఫార్మెన్స్ అయితే బాగుందండి. నేను పూర్తిగా ఇన్స్టలేషన్ అంతా కూడా చూపించాను, చూడండి. అండ్ అలాగే మీరు కూడా హెర్బలైఫ్ న్యూట్రిషన్ ఇండిపెండెంట్ అసోసియేట్గా స్టార్ట్ అయ్యి వర్క్ చేయాలి అంటే మాత్రం డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. అండ్ అలాగే స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుందండి. 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలి ఏజ్. స్మార్ట్ ఫోన్ ఉపయోగం బాగా వచ్చి ఉండాలి, అప్పుడు మీరు ఇందులో వర్క్ చేయగలుగుతారు ఇంటి దగ్గర నుంచి. సో నేను నెంబర్ కింద డ్రాప్ చేస్తున్నాను, మిగిలిందంతా ఇన్స్టలేషన్. నేను ఎంత బాగా ఇచ్చాడంటే ప్రొటెక్షను. అమెజాన్కి అయితే నేను ఎన్నిసార్లు thanks చెప్తాను ఇంత సెక్యూర్గా పంపించినందుకు. ఈ బాక్స్ ఇచ్చాడండి, ఈ బాక్స్ లోపల ఇంకో బాక్స్ ఇచ్చాడు, ఆ బాక్స్ లోపల ఇంకో బాక్స్ ఇచ్చాడు, ఆ బాక్స్ లోపల పీస్ ఇచ్చాడు. ఆ పీస్ కూడా ఎంత అసలు గీతలు పడకుండా, ఇదిగోండి ఇది సెకండ్ బాక్స్ అనమాట. ఈ సెకండ్ బాక్స్ లోపల ఇంకో థర్డ్ బాక్స్ ఉంది. అంతా చూడండి, మీరే ఆశ్చర్యపోతారు ఎంత బాగా ఇచ్చాడో అన్నది. అందుకే ఇంట్లో కూర్చొని ఇంత షాపింగ్ చేస్తున్నామంటే అమెజాన్ ఇచ్చే సర్వీసేనండి బెస్ట్. ఆ ఒక్క విషయంలో అమెజాన్కి రిమైనింగ్ సర్వీసెస్కి తో పోలిస్తే అమెజాన్కి చాలా బిగ్ thanks చెప్పొచ్చు. ఇక్కడ నేను ఇన్స్టలేషను, అప్డేట్ అండ్ నా వర్క్ పర్పస్ ఉపయోగించే వరకు కూడా మొత్తం అయితే చూపించాను.
500. 5,000. 5.
ఒకసారి ఫుల్ వీడియోనే వాచ్ చేయండి, ఎందుకంటే ఈ మోడల్లో నాకు సర్చ్లో ఒక 2 to 3 videos దొరికాయండి. అందుకే హెల్ప్ అవుతుందని నేను చేసే ప్రతిదీ కూడా మీకు చూపించాను అనమాట.
పర్చేస్ చేసుకోవాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. బ్యాటరీ మాత్రం హెచ్ ఉండేలా చూసుకోండి అంతే. మా వారు ఓపెన్ చేస్తుంటే, అన్బాక్సింగ్ చేస్తుంటే నేనంతా వీడియో అంతా షూట్ చేస్తున్నాను అనమాట.
మొత్తం అంతా కూడా ఆయనే చేశారు. నేను ఉపయోగించుకుంటున్నాను అంతేను. laptop ని ఎలా వాడాలో అలా వాడుతున్నాను. ఇదిగోండి చూడండి, ఇక్కడంతా కాన్ఫిగరేషన్ మీరు చూసేయచ్చు క్లియర్గా. ఓకేనా, చూసుకోండి. ఎవరైనా మీరు తీసుకోవాలి అంటే డెఫినెట్గా ఉపయోగపడుతుంది, తీసుకోవచ్చు అనమాట.
బేసిక్గా అయితే నేను ఈ ఇన్ఫినిక్స్కి పెట్టిన ప్రైస్కి మా బ్రదర్ కానీ ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ అయితే మ్యాక్బుక్ తీసుకోమని సజెస్ట్ చేశారు. మా వారు కూడా దాన్ని చూశారు. కానీ నాకు కొంచెం ఫ్రెండ్లీగా లేకపోతే ఏదైనా వాడే వస్తువు ఫోన్ అయినా laptop అయినా కొంచెం నాకు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాను. అందుకనేసి యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది అని నేను ఇలా తీసేసుకున్నాను అనమాట. లేదంటే దీనికి పెట్టిన ప్రైస్తో కంటే కూడా తక్కువగానే మ్యాక్బుక్ వచ్చేస్తుంది నిజానికి. కానీ దీంట్లో ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయండి మ్యాక్బుక్తో పోలిస్తే. స్టోరేజ్ కెపాసిటీ కానివ్వండి, ఆప్షన్స్ కానివ్వండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం ఇప్పుడు తీసుకోవడం కారణంగా దీన్ని చాలా బాగా ఉపయోగించుకోగలుగుతాం. ఆప్షన్స్ అన్నీ కూడా తెలుసుకుని ఉపయోగించామంటే చాలా బాగా ఉపయోగించుకోగలుగుతాము. సో నాకు అక్కడ నచ్చింది యూజర్ ఫ్రెండ్లీతో పాటు స్టోరేజ్ కెపాసిటీ, బ్యాటరీ అండ్ ఉపయోగించేటప్పుడు మనకి ఉన్న ఆప్షన్స్ ఇవన్నీ కూడా నాకు నచ్చి నేను ఇది ప్రిఫర్ చేశారు. బ్రాండ్ కంటే కూడా సో మనకి ముందు ఉపయోగం ఎక్కువగా ఉండాలి అన్న ఒపీనియన్తో. సో అదనమాట సంగతి. థర్డ్ బాక్స్ చూసారా, థర్డ్ బాక్స్ కూడా ఓపెన్ అయ్యాక థర్డ్ బాక్స్ బ్లాక్ బాక్స్ ఇచ్చాడు. ఇదంతా కూడా వారంటీ లెటరు అదంతాను. ఇదైతే జాగ్రత్త పెట్టేసుకున్నానండి. బాక్స్ అంతా కూడా నచ్చింది. ఇది వచ్చేసి పీసు. మళ్ళీ దీనికి కూడా ఓపెన్ చేయడానికి వెంటనే ఏం వచ్చేదండి, ప్రొటెక్షన్ కోసం పైన ఇంకో లేయర్ ఇచ్చాడు. అదంతా కూడా తీసారు. అదిగోండి పైన కవర్లాగా కనిపిస్తుంది కదా, ఆ కవర్లాగా ఉన్న దాన్ని తీస్తే కానీ మనకి ల్యాపీ ఓపెన్ అయిందనమాట. పీస్ అయితే స్మార్ట్గా బాగానే ఉంది. కొంచెం మరి నోట్బుక్లా అంత వెయిట్ తక్కువగా లేదు కానీ లిటిల్ బిట్ వెయిట్ అయితే కొద్దిగా ఎక్కువగా ఉందనమాట. నోట్బుక్ పీస్ దొరుకుద్దేమోనని చెక్ చేశాను నేను. బట్ దానికంటే కొంచెం నోట్బుక్ అంటే 14 ఇంచ్ ఉంటుంది కదా, ఇది 15.5 ఇంచ్ ఉంది. సో ఓకే, మనకి అన్నీ కావాలంటే ఒకటే దాంట్లో అవ్వదు కాబట్టి సో నేను ఇంకా ప్రిఫర్ చేసేసాను. ముందైతే హెచ్పిలో నేను నోట్బుక్కే పెట్టాను. అసలు ఏమన్నా ఉందా పీస్ కేక్ ఉందనమాట. అయితే బ్యాటరీ బ్యాకప్ తక్కువగా ఉండేటప్పటికి నాకు దాన్ని రిటర్న్ పెట్టేసి ఇన్ఫినిక్స్ని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఈ ఇన్ఫినిక్స్కి కూడా పెద్ద స్టోరీ ఉందండి. ముందైతే సమ్మర్ డీల్స్ ఉంటాయి కదా, సమ్మర్ డీల్స్లో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఫ్లిప్కార్ట్ గొప్పవాళ్ళు, ఆ గొప్పవాళ్ళు ఏం చేశారంటే ఆర్డర్ని క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే దీని రేటు మేము ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నాం, పెరుగుతూ వచ్చింది. మేము పెట్టిన ఆఫర్లో పెట్టాం కదా, సో ఆఫర్ ప్రైస్కిను తర్వాత పెరిగిన ప్రైస్కి దాదాపు 20,000 డిఫరెన్స్ ఉంది. వాళ్ళే ఆటోమేటిక్గా పీస్ పంపించలేదు, వాళ్ళే క్యాన్సిల్ చేసేసారనమాట. ఇదిగోండి అడాప్టర్ ఇవన్నీ కూడా ఇందులో వచ్చాయి. ఛార్జింగ్ పెట్టుకునే బాక్స్ మళ్ళీ సెపరేట్గా వచ్చిందనమాట. సో మనం ఎవరికి గాడ్ బ్లెస్సింగ్స్ ఉండాలి అన్నట్లు దేనికైనా ఫ్లిప్కార్ట్ ఆర్డరు గాడ్ గిఫ్టే, క్యాన్సిల్ అయిపోయింది. అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాం. ఎందుకంటే నేను నమ్ముతాను బాగా, అమెజాన్ సర్వీస్ బాగుంటుందండి. ఫ్లిప్కార్ట్లో నేను బిఫోర్ కూడా కొన్ని వస్తువులు ఆర్డర్ చేశాను, కానీ నాకు వాళ్ళు ఇచ్చిన సర్వీస్ బాగాలేదు. ఏదో రీజన్స్ చెప్పి దాన్ని మన దగ్గరే వదిలేసి రెగ్యులర్ రీజన్స్ అన్నీ చెప్పేవాళ్ళు సిల్లీగా. నాకు నచ్చేది కాదు. మా వారిని వద్దన్నా కూడా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశారు. దేవుడు ఆలకించినట్లున్నాడు నా మాటలను. అక్కడ అది క్యాన్సిల్ అయ్యి వచ్చి మళ్ళీ అమెజాన్లోనే ఆర్డర్ చేసుకున్నాము. సో పోర్ట్ అండి ఇలా ఇచ్చారు మనకి, ఛార్జింగ్ పిన్ పోర్టు. చిన్నగా కొంచెం చిన్న పోర్ట్స్ ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు అన్నీ ఇవే కదా. నా ఓల్డ్ laptop కి అయితే కొంచెం లావుగా ఉంటుందన్నమాట పిన్. బాగుంది. ఇప్పుడు అయితే ఆన్ చేసి ఇన్స్టలేషన్ అయిన తర్వాత అప్డేషన్ కూడా పెట్టారు. అప్డేట్స్ అన్నీ, యాప్ అప్డేట్స్ అన్నీ అయ్యాక నేను ఇంకా ఏమి పర్చేసింగ్ యాప్స్ ఏమీ తీసుకోలేదండి. అంత సరిపోయింది కరెక్ట్గా నాకైతే, నా ఉపయోగానికి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా దీన్ని బాగా వాడినప్పుడు ఇంకా అన్నీ అసలు ఎంతవరకు బాగా మనకి నాకు పర్టికులర్గా హెల్ప్ అవుతుంది అనేది చెప్పగలుగుతాను అనమాట. సో infinix నేను ఇన్స్టలేషన్ చేసేటప్పుడు మా వారు వీడియోస్ సెర్చ్ చేస్తారు ఏమైనా దొరుకుతాయేమోనని. 2-3 వీడియోసే దొరికినాయి. అదే మా వీడియో కూడా మీకు హెల్ప్ అవుతుంది అనేసి అని పెట్టాను. మొత్తం కూడా ఎలాగో షూట్ చేశాను కదా అని ఇక యూట్యూబ్ చేసేసాను అనమాట. యాక్చువల్గా దీన్ని యూట్యూబ్ చేయటం కోసం షూట్ చేయలేదండి, ఆన్లైన్ పీస్ అని నేను నా జాగ్రత్త కోసం తీసాను అనమాట. ఎందుకు మొత్తం తీసేస్తున్నావా అన్నారు అక్కడికి మా వారు. అది ఇలా వచ్చి ఉపయోగపడింది హ్యాపీగా. అవునండి, అన్నీ జాగ్రత్తగా కొన్నిసార్లు ఇట్లా వీడియోస్ షూట్ చేసి పెట్టుకోవాలి మరి. అందుకని ఎంతైనా ఆడవారికి కొంచెం జాగ్రత్త ఎక్కువ ఉంటుంది కదా, అదే కోవలో నేను ఆలోచించాను అనమాట. అందుకే నవ్వుతున్నారు. సో infinix బాగుందండి, ఎవరైనా ట్రై చేస్తానంటే ట్రై చేయండి.
అండ్ నాలాగా ఇంట్లో ఉండి పిల్లల్ని స్కూల్కి పంపించేసానండి. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. నాకు రేర్లీ హార్డ్లీ ఒక 4 అవర్స్ ఖాళీగా ఉంటాను నేను. స్మార్ట్ ఫోన్ ఉపయోగించగలుగుతున్నాను. అంటే డెఫినెట్గా మీరు కూడా నాలాగా స్టార్ట్ చేసి work from home చేసుకోవచ్చండి. ఈ work from home చేసే ప్రాసెస్లో చక్కగా జూమ్ యాప్ నుంచే ట్రైనింగ్స్ ఇస్తారు. 3 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ 3 మంత్స్ ట్రైనింగ్లో కావాల్సిన స్కిల్స్ అన్నీ అడాప్ట్ చేసేసుకుని ఇంటి దగ్గర నుంచి ప్యూర్లీ వర్క్ చేయొచ్చు అనమాట. దీనికి ఎలా ఏంటి అనే ప్రాసెస్కి అయితే ఆ స్క్రీన్ మీద నేను నెంబర్ ప్రజెంట్ చేశాను కదా, నెంబర్ని కాంటాక్ట్ చేయండి. work from home అని వాట్సాప్ కూడా మీ చేయొచ్చండి. మీ పేరు, place, qualification, email ID, date of birth and purpose work from home అని మెన్షన్ చేశారు అంటే నేను కాల్ బ్యాక్ చేస్తాను. లేదు మీరు కాంటాక్ట్ చేసినా కూడా టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 9 o'clock to evening 6 o'clock వరకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చండి. work from home ఇంట్లో నుంచి లేడీస్ చేసుకోవడానికి, అలాగే స్టూడెంట్ బ్యాక్గ్రౌండ్లో ఉండి 19 వచ్చేసి 18 క్లోజ్ అయిపోయి 19 వచ్చేసిన వాళ్ళు దీన్ని పార్ట్ టైం ఆపర్చునిటీగా చూస్ చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారు, లేదు ఆల్రెడీ ఏదైనా బిజినెస్ చేస్తున్నారు, అయినా కూడా మీరు పార్ట్ టైం ఆపర్చునిటీగా దీన్ని ఎంచుకుని చేసుకోవడం కారణంగా మంచి ఇన్కమ్ని తీసుకోవచ్చండి. నేను ఇప్పుడు అలాగే చేస్తూ ఇంట్లో కూర్చునే అర్నింగ్స్ అనేది తీసుకుంటున్నాను. జూమ్ యాప్ ద్వారా వర్క్ ఎలా చేయాలి అనేది లైవ్లో నేర్పిస్తూ చేపిస్తూ ఉంటానండి.
18 ఎబో ఉన్న ఎవరైనా కూడా దీంట్లో వర్క్ అయితే చేయొచ్చు. అయితే ముందు కావాల్సింది మీరు టైం ఇక్కడ ప్లేస్ చేయటం. ఫస్ట్ 3 మంత్స్ కూడా కంటిన్యూగా ఒక డైలీ ఒక 3 అవర్స్ జూమ్ మీటింగ్సే ఉంటాయండి. ఈ జూమ్ మీటింగ్స్ అన్నింటినీ కూడా నోట్ చేసుకుంటూ బుక్ పెన్ పెట్టేసుకోవాలి, నోట్ చేసుకుంటూ ఫాలో అవ్వాలి. Zoom meetings, Zoom meetings, Zoom meetings first 3 months కూడా మీరెంత బాగా అయితే ప్రతి జూమ్ మీటింగ్ని కనెక్ట్ అయ్యి మొత్తం అంతా నోట్ చేసుకుంటూ ఫాలో అయ్యారో ఆఫ్టర్ 3 మంత్స్ మీరు వర్క్ ఎలా చేయాలి అనేది మీరే జూమ్ మీటింగ్స్ పెట్టి చెప్పగలిగినంత స్ట్రాంగ్ అయితే అవుతారు డెఫినెట్గా. సో మరి దీంట్లో వర్క్ చేయాలి అంటే జూమ్ మీటింగ్ ద్వారా step by step process explain చేయటం ఉంటుందండి. వర్క్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ పేరు, place, qualification, email ID, date of birth ఈ వివరాలని సేమ్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే జూమ్ మీటింగ్ డీటెయిల్స్ని మీకు షేర్ చేస్తాము. మేమే కాంటాక్ట్ చేస్తాము, షేర్ చేస్తాము అనమాట. కోడ్ పెట్టుకుని జూమ్ మీటింగ్ని కనెక్ట్ అయిపోయి మొత్తం వచ్చే జూమ్ మీటింగ్స్ అన్నింటినీ చూసుకుంటూ మీరు కూడా నేను ఇంటి దగ్గర ఉండి వర్క్ చేస్తున్న మాదిరిగానే వర్క్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు కూడా నాకులాగానే 10 మందికి
10 మంది అంటే 10 మంది అనేం కాదు, మీ శక్తి కొలది వారందరికీ కూడా జూమ్ మీటింగ్ ద్వారా మళ్ళీ మీరు చేస్తున్నటువంటి వర్క్ని నేర్పించడమే. నేను చేసే వర్క్ని మీకు నేర్పించడం, మీరు చేసే వర్క్ని వేరే వాళ్ళకి నేర్పించడం. ఇలా చేయటం కారణంగా మనం ట్రైనింగ్ తీసుకుని ట్రైనర్గా మారుతామన్నమాట. సో చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఉండాల్సింది మాత్రం చాలా పేషెన్సీ అండి. చాలా టైం ఇన్వెస్ట్ చేసుకోవాలి, చాలా పేషెన్సీని మీరు ప్రజెంట్ చేయాలి. సో ఈ రెండు ఉన్నప్పుడు డెఫినెట్గా ఇందులో సక్సెస్ ఉంటుంది. ఇంట్లో నుండి వర్క్ చేయడం అంటే it's not a little thing. So ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకుంటూ, కిడ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, వాళ్ళ ఎడ్యుకేషన్ వైజ్ ప్రాపర్గా అన్నీ సెట్ చేసుకుంటూ ఇంట్లో ఉండి వర్క్ చేస్తూ మంచి ఎర్నింగ్స్, ఎంఎన్సి టైప్లో ఎర్నింగ్స్ని కనుక తీసుకోవాలి అంటే డెఫినెట్గా మనకి ఇక్కడ టైం ఇన్వెస్ట్మెంట్ ఉండాలి వర్క్లో, అండ్ పేషెన్సీ లెవెల్స్ని బాగా మనం డెవలప్ చేసుకోవాలి. ఇక్కడే కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలాగా అనేది నేర్పిస్తూ ఉంటారు, పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ని ఎలాగా అనేది, ఎలా మాట్లాడాలి అనేది ఎవ్రీథింగ్ ట్రైనింగ్స్ ఉంటాయి. దానికి 3 మంత్స్ పడుతుందండి. ఫస్ట్ 3 మంత్స్ వీటి మీదే ఉంటుంది. సో మీ మీద మీరు కాన్ఫిడెన్స్తో ఇక్కడ మీరు ఉండటం కారణంగా మీ పర్సనల్ హెల్త్ని, మీ ఫ్యామిలీ హెల్త్ని తీసుకుంటూ ఇక్కడ ఎర్నింగ్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో మీరు కూడా నాలాగా వర్క్ స్టార్ట్ చేసేయండి, ఇంకేం ఆలోచించొద్దు, స్టార్ట్ చేసేసేయండి డెఫినెట్గా 3 మంత్స్. సో మీరు కొంచెం స్లోగా ఉన్నారా అయితే ఇంకొక మంత్ పడుతుంది, అంతకు మించి ఏంటి ఉండదు. డెఫినెట్గా అయితే ఎవరికైనా కూడా ఇక్కడ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. కంపెనీ జెన్యూన్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. హ్యాపీగా ఇంట్లో కూర్చుని ఎటువంటి బాసిజన్ లేకుండా మన పని మనం చేసుకుంటా పోతే మన బ్యాంక్ బ్యాలెన్స్ మనకి కంపెనీ ప్రొవైడ్ చేసేస్తుంది అనమాట. అసలు రెండో ఆలోచన అక్కర్లేదండి, హ్యాపీగా మొబైల్ తీసుకుని ఇప్పుడే స్టార్ట్ చేసేయచ్చు. సో నా కొత్త laptop ఇన్స్టలేషన్ అయిపోయింది, అప్డేట్ కూడా కంప్లీట్ కావస్తుంది, ఇది ఇన్స్టలేషనే అవుతుందండి ఇంకాను. సో ప్రతిదీ చేస్తున్నారు. సో వర్క్ చేసే ప్రాసెస్లో ఇట్లా మనకు వస్తున్న అర్నింగ్స్ నుంచి కొంత అమౌంట్ తీసి పక్కన పెట్టుకుని కొత్త వస్తువుల్ని ఇలా కొనుక్కుంటూ ఉంటున్నాను నేనైతే. అలా తీసుకున్న వాటిలో laptop కూడా ఒకటి అనమాట. సో నా laptop నచ్చింది అంటే మీకు కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. work from home అయితే కంప్లీట్లీ హ్యాపీగా చేసుకోవచ్చండి. 18 ఎబో క్లోజ్ అయిన ప్రతి ఒక్కరు వాళ్ళ వీళ్ళ అన్నది లేదు, చదువు ఉందా లేదా అని కాదు, స్మార్ట్ ఫోన్ ఉపయోగించగలిగారు, జూమ్ మీటింగ్ ఉపయోగించగలిగారు అంటే హ్యాపీగా వర్క్ అయితే చేయొచ్చు. ఓకేనా? సో పూజ కూడా గట్టిగా చేశాను, చూసేయండి. అంతా అయిపోయింది. ఇది పూజ.
కొంచెం ఇలా చేసుకున్నాను అనమాట నేనైతే పూజ. మా పిల్లలు నవ్వుతున్నారు, అందరూ నవ్వారు. ఫ్రెండ్స్ కూడా కాల్ చేసి ఆల్రెడీ స్టేటస్లో పెట్టాను కదా రీల్స్, చిన్న రీల్స్ చేసి అందరూ నవ్వారు. సో జూమ్ మీటింగ్ ఆన్ చేశాను. ఫుడ్ గురించి సజెషన్స్ ఇస్తూ ఉంటాను అండ్ వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో ఫుడ్ గురించి సజెషన్స్ ఇచ్చే ప్రాసెస్లో జూమ్ మీటింగ్ అనమాట ఇదైతే. సో బ్యాటరీ బ్యాకప్ ఇక్కడ నాకు బాగా నోటీస్ అయింది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారండి, లైక్ అయితే చేయటం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ఏమైంది? ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయటమే కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, ఓకేనా? వీడియో నచ్చిందంటే మాత్రం లైక్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.